ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానాన్ని మనకు అందిస్తున్న ఎంతో మంది గురువులకి, అలాగే మనకి ఇంత సులభంగా అందించిన గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే సృష్టికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి మనము పదవ అధ్యాయము భగవద్గీతలో vibhuthi yogam గురించి చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా మనము నిన్న పదహారు శ్లోకాల వరకు చెప్పుకున్నాము. మరి అందులో మనము అర్జునుడు ఉవాచ, అర్జునుడు ఏమడిగాడనేది నిన్న చెప్పుకున్నాము. అది ఒకసారి మనము బ్రీఫ్ గా చెప్పుకొని తదుపరి శ్లోకాల్లోకి వెళ్దాము. మరి అర్జునుడు ఆనంద స్థితితో ఆ పరమాత్మను తన మాటలలో ప్రకాశవంతుడిగా, పరంధాముడిగా, పరబ్రహ్మ స్వరూపుడిగా, విశ్వవ్యాపకుడిగా వర్ణిస్తూ, ఈ విధంగానే పురాణాల నుండి కూడా మహర్షులు, ఋషులు, వేదవ్యాసులు ఈ విధంగానే పరమాత్మ గురించి చెబుతూ వచ్చారు. ఇప్పుడు నేను స్వయంగా మీ ద్వారానే అది వింటున్నాను. మీ గురించి దేవతలకు కానీ అసురులకు కానీ ఎవరికీ కూడా సంపూర్ణంగా తెలియదు కాబట్టి మీరే స్వయంగా మీ విభూతుల గురించి చెప్పడానికి పూర్తిగా సమర్థులు, అర్హులు. మరియు మీరు చెప్పేదానిని పూర్తిగా సత్యమని నేను తలస్తున్నాను అనేది అర్జునుడు చెబుతూ శ్రీకృష్ణ పరమాత్మతో అన్నారు. మరి ఈరోజు ఇంకా అర్జునుడు ఏ విధమైన ప్రశ్నలను అడిగాడు, దానికి సమాధానంగా ఆ పరమాత్మ ఏం చెప్పారనేది తెలుసుకుందాము.
విభూతి యోగంలోని పదిహేడవ శ్లోకము. కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. యోగిన్ అహం సదా కథం పరిచింతయంత్. యోగేశ్వర, నేను సదా అంటే ఎల్లప్పుడూ, ఏ ప్రకారముగా, పరిచింతయంత్ అంటే ధ్యానం చేయవచ్చు, త్వాం విద్యాం భగవన్ కేషు కేషు భావేషు, నిన్ను విద్య అంటే ఏ ఏ విషయాలలో నేను నీ గురించి తెలుసుకుంటాను, నిన్ను నేను ఏ ఏ వస్తువులందు నేను నీ మీద ధ్యానం చేయగలుగుతాను, చింత్యా అసి అనేది ఇక్కడ అడుగుతున్నాడు అర్జునుడు. భగవంతుడు తన గురించి తను చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి అర్జునుడికి ఇంకా కుతూహలము, ఇంకా వినాలన్న ఆతృత, ఇంకా వినాలన్న ఉత్సాహంతో అడుగుతున్నాడు, నేను మిమ్మల్ని ఏ ఏ వస్తువుల మీద మిమ్మల్ని ధ్యానం చేయగలను, ఏ విషయాల మీద మీ మీ మిమ్మల్ని ధ్యానం చేసి మీ గురించి ఇంకా నేను తెలుసుకోగలను. యోగేశ్వర, నేను ఎప్పుడు కూడా ఏ ప్రకారంగా ధ్యానం ధ్యానిస్తూ మీ గురించి తెలుసుకోగల తెలుసుకోగలను, ఏ వస్తువులందు మిమ్మల్ని నేను ధ్యానించవలను నాకు తెలియజేయండి అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. మరి ఇక్కడ అర్జునుడు తన ఒక్కడి కోసం అడగలేదు. ఆల్రెడీ అర్జునుడికి ఆ పరమాత్మ ఆరా ఆ చు అనేది మొత్తం అక్కడ సంభవించింది కాబట్టి తన స్థితి మారింది. ఆల్రెడీ అర్జునుడి స్థితి మారింది దుఃఖం నుండి ఆనందంకి. కానీ ఇది సమస్త మానవాళిని కూడా దృష్టిలో పెట్టుకొని అడిగిన ప్రశ్నగా మనకి ఇక్కడ తెలియజేశారు. ఒకానొక ఉత్తమమైన శ్రేష్టమైన శిష్యుడు ఎప్పుడూ కూడా ఈ విధంగానే ఉంటాడు. సమస్త అందరికీ కూడా ఉపయోగపడాలి, నా ఒక్కడికి అర్థమైతే చాలదు, నా చుట్టూ ఉండే ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వాలి అని ఒక ఉద్దేశంతో తను వ్యవహరిస్తాడు అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే అర్జునుడు కూడా సమస్త మానవాళికి కూడా ఉపయోగపడాలి అనేది దృష్టిలో పెట్టుకొని ఈ ప్రశ్నను పరమాత్మను అడిగాడు. ఇక్కడ ఏమడిగాడు? నేను ఏ ఏ విషయాల మీద ధ్యానం చేస్తే ఇంకా మీ గురించి తెలుసుకోగలను, ఏ వస్తువుల మీద మిమ్మల్ని నేను ధ్యానించాలి అని అడిగాడు. అంటే ఇక్కడ వస్తువులు విషయాల గురించి ఎందుకు అడిగాడు అని అంటే, అందరూ కూడా డైరెక్ట్ గా నిరాకార నిర్గుణ తత్వము గురించి తెలుసుకోలేరు. ఫస్ట్ ఫస్ట్ మన మనసు ఏదైతే చూడగలుగుతూ చూడగలుగుతుందో దానినే ఎక్కువగా నమ్మగలుగుతుంది. ప్రతి ఒక్కరి మనస్థితి అలాగే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాబట్టి మనకి ఒక మూర్తి మీద కానీ లేదా ఒక పవిత్రమైన వస్తువు మీద కానీ మనము ఫస్ట్ కొంతకాలము ధ్యానము చేయడము ప్రాక్టీస్ చేస్తే దాని తర్వాత మనము నిరాకార నిర్గుణ తత్వము గురించి కూడా మనము దాని మీద కూడా మన మనసు నిలిపి ఉంచగలదు. సాధారణ మానవులందరూ కూడా ముందుగా మనసుని ఏదైనా ఒక మూర్తి మీద కేంద్రించడం అనేది సులభం అవుతుంది. దానిని ఉద్దేశించుకొని ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు అనమాట, నేను ఇంకా దేని మీద దేని మీద పెట్టి ధ్యానిస్తే మేము మీ గురించి నేను ఇంకా తెలుసుకోగలను, ఏ వస్తువు మీద మిమ్మల్ని నేను ధ్యానం మీ గురించి నేను ధ్యానం చెయ్యాలి అనేది ఇక్కడ అడిగాడనమాట. సో అందుకని ఇక్కడ కొన్ని దివ్య పదార్థాలు, కొన్ని కొన్ ఆ అలాంటి వస్తువుల గురించి ఎలాంటి వస్తువులు మీద అంటే భగవంతుడు సర్వవ్యాపకుడు అంటే విశ్వం మొత్తము ఉన్నాడనే చెప్తున్నాడు. కానీ స్పెసిఫిక్ గా ఏదైనా వస్తువుల మీద కొన్ని చెబితే వాటి మీద ముందు ధ్యానించడం మొదలు పెడితే దాని తర్వాత అన్నిటిలోనూ కూడా చూడగలిగేంత కెపాసిటీ వారికి వస్తుంది అనే ఉద్దేశంతో అర్జునుడు ఈ ప్రశ్నను పరమాత్మను అడిగాడు. అలాగే ఇంకా ఏం ఇంకా ఏం అడుగుతున్నాడు అనేది నెక్స్ట్ శ్లోకంలో మనకి ఉంటుంది. విభూతి యోగంలోని పద్దెనిమిదవ శ్లోకము. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయ కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే వృతం. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయ కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం.
జనార్దన, ఓ కృష్ణ, ఆత్మన యోగం విభూతిం, నీ యొక్క యోగ మహిమను అలాగే నీ విభూతులను విస్తరేణ విస్తారముగా కథయ అంటే చెప్పుము. హి అమృతం శృణ్వత మే తృప్తి నాస్తి. మీ గురించి మీ అమృత వాక్యాలు నేను ఎంత విన్నా కూడా నాకు ఇంకా సంతృప్తి నాకు కలుగుటలేదు. ఓ కృష్ణ, మీ యొక్క యోగ మహిమను, మీ విభూతులను ఇంకా విస్తారముగా మళ్ళీ నాకు తెలియజేయండి. ఎందుకంటే మీ యొక్క అమృత వాక్యాలను ఎంత విన్నా కూడా నాకు ఇంకా సం సంతృప్తి కలగట్లేదు. అంటే నాకు ఇంకా చాలు అనిపించట్లేదు, ఇంకా ఇంకా వినాలి అనిపిస్తుంది. మీ గురించి మీ వాక్యాలలో ఎంత చెప్పినా కూడా నాకు ఇంకా చాలు అనిపించట్లేదు, మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తుంది. అందుకని మీరు మళ్ళీ నాకు ఒకసారి మీ విభూతుల గురించి నాకు ఇంకా విస్తారంగా తెలియజేయండి అని చెప్తున్నారనమాట. మళ్ళీ తెలియజేయండి అని ఎందుకు చెప్పారు? ఇంతకుముందు ఏడవ అధ్యాయంలో, ఎనిమిదో అధ్యాయంలో, తొమ్మిదో అధ్యాయంలో మనకి చెబుతూనే వచ్చారు పరమాత్మ ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాడు, సూర్యుడిలో ప్రకాశవంతంగా నేనున్నాను అనేది, అంటే ఏ ఏ విషయాలలో ఏ విధంగా పరమాత్మ దాగి ఉన్నాడు అనేది ఆల్రెడీ చెప్పారు. అందుకని మళ్ళీ నాకు ఒకసారి చెప్పండి. అది కూడా ఎలా చెప్పాలి? విస్తారంగా చెప్పండి, ఇంకా నాకు డీటెయిల్డ్ గా చెప్పండి అని చెప్తున్నాడు అనమాట. అమృతము తాగే కొద్దీ ఇంకా తాగాలి అనిపిస్తుంది అంటారు కదా, అలాగే ఇక్కడ కృష్ణుడి గురించి వినే కొద్దీ అర్జునుడికి అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయాడు కాబట్టి అలా అనిపిస్తుంది అనమాట. తన మనసు పూర్తిగా భగవంతుడి మీద నిలిచింది, తన మనసుకి నమ్మకం కుదిరింది, ఇందులో నాకు అత్యంత ఆనందం నాకు కలుగుతుంది అనే నమ్మకం అర్జునుడి మనసుకి కలిగింది కాబట్టి ఇంకా ఇంకా వినాలి అనే ఉత్సాహం, కుతూహలం, ఇంకా అదొక అమృతం లాగా అర్జునుడు కనిపిస్తుంది. వినే కొద్దీ వినాలనిపిస్తుంది, తినే కొద్దీ తినాలి, వినే కొద్దీ వినాలి అనిపించేది ఏదంటారు? వినే కొద్దీ వినాలనిపించేది మహాభారతం అంట, తినే కొద్దీ తినాలనిపించేది గారెలంట. ఇది ఎవరు చెప్పారు? సరే, అది మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాము. సో అలాగే ఇక్కడ వినే కొద్దీ వినాలనిపిస్తుందంట, శ్రీకృష్ణుడు చెప్పే వాక్యాలు అమృతం లాగా అనిపిస్తుందంట అర్జునుడికి. అదే ఇక్కడ ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారనమాట.
విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన, మీ యొక్క విభూతుల గురించి, మీ యొక్క యోగ మహిమ గురించి నాకు ఇంకా విస్తారంగా తెలియజేయండి. భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి, నాకు ఎంత విన్నా కూడా నాకు ఇంకా సంతృప్తి కలగట్లేదు. సంతృప్తి అంటే నాకు ఇంకా చాలు అని అనిపిస్తే మనకు సంతృప్తి కలిగినట్టు, అలాంటి సంతృప్తి నాకు ఇంకా కలగట్లేదు. మీ మే మృతం, మీవి అమృత వాక్యాల్లాగా నాకు ఉన్నాయి అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి ఇదంతా విని శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు అనేది నెక్స్ట్ శ్లోకంలో విందాము. vibhuthi yogam లోని పంతొమ్మిదవ శ్లోకము. శ్రీ భగవానువాచ హంత తే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్టాం నాస్త్యంతో విస్తరస్య మే. హంత తే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్టాం నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీ భగవంతుడు చెబుతున్నాడు, శ్రీ భగవానువాచ, కురుశ్రేష్ఠ, కురువంశీయులలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, హంత దివ్య ఆత్మ విభూతయః, నా యొక్క దివ్యములైన విభూతులను ప్రాధాన్యత అంటే ప్రాధాన్యతను అనుసరించి తే కథ కథయిష్యామి, నేను నీకు చెప్తాను. హి మే విస్తరస్య అంత నాస్తి, ఎందుకంటే నా యొక్క విభూతుల గురించి విభూతిని విస్తారంగా చెప్పాలంటే దానికి అంతమంటూ లేదు. అక్కడ శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, కురు వంశంలో శ్రేష్టమైన వాడు అర్జునుడు, అందుకని కురుశ్రేష్ఠ అని సంబోధిస్తూ ఏమంటున్నాడు, నేను నువ్వు అడుగుతున్నావు బానే, నాకు విస్తారంగా చెప్పు అంటే నాకు మొత్తం చెప్పు అని అడుగుతున్నావు, కానీ అవన్నీ చెప్పాలంటే ఇప్పుడు టైం సరిపోదు, ఎందుకంటే నువ్వు నెక్స్ట్ వెళ్ళి యుద్ధం చేయాలి కదా. కాబట్టి నేను ప్రాధాన్యతను అనుసరించి ఏది ముఖ్యమో అవి మటుకు నేను నీకు చెప్తాను అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. ఎందుకంటే భగవంతుడి గురించి సమస్తము తెలుసుకోవాలి, ప్రతి ఒక్కది తెలుసుకోవాలి అని అంటే అది వర్ణత వర్ణనాతీతంగా దానికి ఒక అంతము లేకుండా, దానికి ఒక ఫుల్ స్టాప్ లేకుండా ఉంటుంది. కాబట్టి అంత విస్తారంగా నువ్వు అడిగినట్టు నేను చెప్పలేను. కాకపోతే మనకి ప్రిఫరెన్స్ వైజ్ గా చెప్తూ ఉంటారు కదా, ఏది ఫస్ట్ ఇంపార్టెంటో మనము ఎగ్జామ్ కి చదువుకున్నప్పుడు ఏది ఫస్ట్ ఇంపార్టెంటో అది ఫస్ట్ మనము కంప్లీట్ చేసేసుకుంటాం. దాని తర్వాత టైం ఉంటే మిగిలినవి చూసుకుంటాం. అలాగే ఇక్కడ కూడా ప్రాధాన్యతను అనుసరించి నీకు తెలియజేస్తాను అనేది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. మరి అది ఏం తెలియజేశాడనేది నెక్స్ట్ శ్లోకము చెప్పుకుందాము. పదవ అధ్యాయంలోని ఇరవైవ శ్లోకము. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. గుడాకేశ అర్జున, సర్వభూతాశయస్థితః సమస్త ప్రాణుల యొక్క హృదయమందు ఆత్మ అహమేవ ప్రత్యగాత్మగా నేను ఉన్నాను. భూతానాం అతీచ సమస్త ప్రాణుల యొక్క ఆదియు, మధ్యంచ అలాగే మధ్యమును, అంతయః అంతమును, అహం నేనే అనేది ఇక్కడ చెప్తున్నారు. ఓ అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయములో ప్రత్యేగాత్మగా నేను ఉన్నాను. అలాగే ప్రాణుల యొక్క పుట్టుకలో, మధ్యములో, అలాగే అంతములో కూడా నేను ఉన్నాను అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో మొదటిగా మనలో ఏ విధంగా ఉన్నాడు, మనలో ఉన్నాడు అనేది తెలియజేస్తూ ఎలా ఉన్నాడు, ఎప్పుడున్నాడు అనేది చెప్తున్నారనమాట. సమస్త ప్రాణికోటిలో కూడా తమ హృదయాలలో ఏ విధంగా ఉన్నాడని చెప్తున్నాడు, ప్రత్యగాత్మగా ఉన్నాడు. ప్రత్యగాత్మగా అంటే ఒక సాక్షిభూతంగా ఉన్నాడు. మనకి మన శరీరంలో ఉండేది, మన శరీరం లోపల ఉండేది, దాని వెనకాల ఉండేది మనము చెప్పుకున్నాము. మనకు శరీరం అంటే కేవలము మనము అనంటే పూర్తిగా చెప్పాలి అనంటే ఏంటి, డిఫరెంట్ లేయర్స్ ఉన్నాయి మనలో. ఒకటి అన్నమయ కోశం, ఇంకొకటి మనోమయ కోశం, ఇంకొకటి ప్రాణమయ కోశం. ఈ మూడు కూడా మనలో లేయర్స్ లాగా. అన్నమయ కోశం అంటే మనకు కనిపించే శరీరము, ఇందులో మన ఇంద్రియాలు, మనకు కనిపించే ప్రతి మన బాడీలో ఏమేం కనిపిస్తున్నాయో అవన్నీ కూడా అన్నమయ కోశం. మన శరీరం అనేది అన్నమయ కోశంలో వస్తుంది. సో అందులో ఇంద్రియాలన్నీ కూడా వస్తాయి. మన మనోమయ కోశంలో ఏమొస్తుంది? ఆ ఇంద్రియాలను దాటి వెనక్కి వెళ్తే ఇంకేముంటుందంటే మన మనోమయ కోశం ఉంటుంది. అంటే అందులో ఏముంటుంది? మన మనసు, మన ఆలోచనలు, అవన్నీ కూడా మనోమయ కోశంలో ఉంటుంది. ఇంకా వెనక్కి వెళ్తే ప్రాణమయ కోశం. అంటే మనం వెళ్ళే కొద్దీ స్థూలం నుండి సూక్ష్మంగా మారుతూ వస్తుందన్నమాట. మన లేయర్ ఇంకా సూక్ష్మంగా అంటే ఇంకా చిన్న చిన్నగా, ఇంకా డీటెయిల్డ్గా, ఇంకా సెన్సిటివ్గా, ఓకేనా? సో ఇలా లేయర్స్ దాటుకొని వచ్చే కొద్దీ మన ఇంద్రియాలను, మన మనసుని, మన బుద్ధిని, వీటన్నిటిని దాటుకుని నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అక్కడ నీకు పరమాత్మ అనేవాడు కనిపిస్తాడు. ఎందుకంటే నేను అక్కడ ఉన్నాననేది చెప్తున్నాడు. ఇవన్నీ నువ్వు దాటుకొని వచ్చినప్పుడు నువ్వు ఒక సాక్షిభూతంగా ఎవరినైతే గమనిస్తావో అక్కడ నేనున్నాను ప్రత్యేగాత్మగా అని చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ మనం ఇన్ని రోజులు ఏం చెప్పుకున్నాము? ఇంద్రియాలు, మనసు, బుద్ధి దాటినప్పుడు నీకు ఆత్మ అనేది ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. నువ్వే ఆత్మవు అని కూడా చెప్పుకున్నాము. ఇది ఎక్కడో మనకి రెండో అధ్యాయంలోనే చెప్పుకున్నాం మనం. నేను శరీరం కాదు, నేను ఆత్మను అనేది చెప్పుకున్నాం కదా రెండో అధ్యాయంలోనే. దేహంకే చావు ఉంటుంది, ఆత్మకు చావు ఉండదు చెప్పుకున్నామా? మరి ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారనంటే ఆ ఆత్మనే పరమాత్మ, ఆత్మ పరమాత్మ రెండు ఒకటే అనేది ఈ శ్లోకంలో మనకి క్లియర్ గా చెప్పేస్తున్నారు. ఏదైతే ఆత్మ నువ్వు అనుకుంటున్నావో అదే పరమాత్మ కూడా, అదే భగవంతుడు కూడా. ఇక్కడ అద్వైత భావం వచ్చేసింది. పరమాత్మ ఆత్మ వేరు కాదు, రెండు ఒకటే అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. అహమాత్మ గుడాకేశ, నేను సర్వ ప్రాణుల యొక్క హృదయములలో సాక్షిభూతంగా నేను ఉన్నాను అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో మనలో ఉన్నది ఆత్మ, ఆత్మనే మరి ఆ భగవంతుడు కూడా అనేది రెండు వేరు కాదు, రెండు ఒకటే అనేది చెప్తున్నారు. సో మనల్ని మనం ఎలా ఊహించుకోవాలి? ఎప్పుడైనా అల్పులులాగా మనము ఊహించుకోవచ్చా? మనము నిజంగా అత్యంత శక్తివంతమైన వాళ్ళం. ఎందుకంటే మన లోపల ఆ భగవంతుడు ఉన్నాడా లేడా?
భగవంతుడు ఉన్నాడు కాబట్టి మనల్ని ఎప్పుడూ కూడా మనము తక్కువ చేసుకోకూడదు. మనల్ని ఎప్పుడూ కూడా మనకి ఇది సాధ్యపడదు అని అనుకోకూడదు. ప్రతిదీ మనకు సాధ్యమే, ప్రతిదీ మనము చేయగలము అనే నమ్మకంతో మనము ముందుకు వెళ్ళాలి. మరి అందరిలో భగవంతుడు ఉంటే అందరూ ఎందుకంత శక్తివంతంగా లేరు అనే డౌట్ మీకు వస్తుందా? ఎందుకు అనంటే అది వాళ్ళు గమనించట్లేదు, అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. నీ దగ్గర ఉంది అని తెలుసుకోలేకపోతే నువ్వు దానిని ఉపయోగించుకోగలుగుతావా? నీ దగ్గర శక్తి ఉంది కానీ అది నీకే తెలియకపోతే నువ్వు దానిని ఎలా ఉపయోగించుకోగలుగుతావు? సో ఎవరైతే ఉపయోగించుకుంటగల ఉపయోగించగలుగుతున్నారో వాళ్ళు రియలైజ్ అయ్యారు, వాళ్ళలో నిజంగా ఆ పరమాత్మ ఉన్నాడు అనేది. ఎవరైతే ఉపయోగించుకోలేకపోతున్నారో వాళ్ళు ఇంకా రియలైజ్ అవ్వలేదు, వాళ్ళలో ఆ పరమాత్మ లేడు అని. ఆ రియలైజ్ ఎలా అవ్వాలి అని అంటే ఎలా అవ్వాలి? మనం మనం శరీరంని, మనసుని, బుద్ధిని దాటుకొని మన అంతర్ అంతర్గతంగా మనం వెళ్ళినప్పుడు అది రియలైజ్ అవుతాము. అలాగే ఇంకా ఏం చెప్తున్నాడు, ఎక్కడున్నాడని చెప్పాడు? ప్రతి ఒక్క ప్రాణికోటి ఆది మధ్య అంతాలలో కూడా నేను ఉన్నాను. సృష్టి స్థితి లయ కారకుడు ఆ పరమాత్మ అనేది మనం ఎప్పుడూ చెప్పుకున్నాము. సృష్టి అంటే పుట్టుక, ప్రతి ఒక్క ప్రాణి యొక్క పుట్టుకలో ఆ పరమాత్మ ఉన్నాడు. స్థితి, ప్రతి ఒక్క ప్రాణి ముందుకు వెళ్ళడంలోనూ ఆ పరమాత్మ ఉన్నాడు. అలాగే లయము, మరణంలోనూ కూడా ఆ పరమాత్మ అనేవాడు ఉన్నాడు. సృష్టి స్థితి లయ కారకుడు అయి నేను ఉన్నాను అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఇది ఈరోజు శ్లోకాలు. మరి ఈ శ్లోకాలలో పూర్తిగా అర్జునుడు అడిగిన ప్రశ్నలకి మొట్టమొదటి సమాధానంగా కొంచెం మనకి ఇక్కడ తెలియజేశారు పరమాత్మ. సమస్తము విస్తారంగా నేను తెలియజేయకపోయినా ఏది ప్రాధాన్యమో అది నేను తెలియజేస్తాను అని అని చెబుతూ ముందుగా మనలో ఏ విధంగా ఉన్నాడని చెప్పారు. మరి రేపు తదుపరి శ్లోకాలలో ఇంకా ఏ ఏ కేవలం మనుషులలోనే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దానిలో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని ప్రతి ఒక్క దానిలో ప్రతి ఒక్క వర్గంలో ఒక్కొక్క ఎగ్జాంపుల్ని తీసుకొని ప్రాధాన్యమైనదని చెప్పినట్టుగానే ఆ వర్గంలో ఏది ముఖ్యమైందో దానిని ఎగ్జాంపుల్ గా తీసుకొని అందులో పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు అనేదే తదుపరి అన్ని శ్లోకాలు కూడా ఉంటాయన్నమాట. అది మనము రేపు కంటిన్యూ చేసుకుందాము. ఇక్కడితో ఈరోజు స్టాప్ చేద్దాము. రేపు మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ మెడిటేషన్ మరియు సెవెన్ ఓ క్లాక్ భగవద్గీతతో ఇదే ప్లాట్ఫామ్ మీద కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.